తూర్పుగోదావరి జిల్లా rajamundry నుంచి kakinada వెళ్లే ఆర్టీసీ బస్సు డ్రైవర్కు ప్రయాణికులకు మధ్య సామర్లకోటలో వాగ్వాదం చోటు చేసుకుంది. Rajamundry kakinada నాన్ స్టాప్ బస్సులు చాలా చోట్ల ఆపుతూ వెళ్తూ ఉండటంతో ప్రయాణికులు మండిపడ్డారు. దీంతో డ్రైవర్ సామర్లకోట ఫ్లైఓవర్ వద్ద బస్సును నిలిపివేయడంతో వివాదం ఎక్కువైంది. ప్రయాణికులు 100కు డయల్ చేసి కంప్లైంట్ చేయడంతో ట్రాఫిక్ ఏఎస్ఐ రత్నం పోలీసు జోక్యం చేసుకుని సర్ది చెప్పారు. అనంతరం బస్సు kakinadaకు బయలుదేరి వెళ్లింది.
చెప్పండి, కంప్లైంట్
నాన్ స్టాప్ అంటే ఏంటి నీకు తెలీదా? నాన్ స్టాప్ అంటే భద్రంగా తీసుకెళ్ళమనా?
సార్ ఆయన ఆర్టీసీ డ్రైవర్ కాదండి.
అందరూ అంటే నాన్ స్టాప్ వాడు అంటే భద్రంగా తీసుకెళ్తారు, మామూలు వాడు భద్రంగా తీసుకెళ్ళక్కర్లేదా? మీరు 100 కాల్ ఎందుకు కొట్టారు?
అదండి
ఇప్పుడు ఎవరు కొట్టారు 100 కాలు?
బస్సులో కార్మికులండి, ప్రయాణికులు.
నువ్వు ఎందుకు బస్సు ఆపేసావు ఇక్కడ?
సార్ డ్రెస్ ఏదండి? డ్రైవర్ డ్రెస్ ఏ సార్?
డ్రెస్ లేదు, ఏం లేదండి.
ఒక మాట ఏమా ఒకరు తెలుసా, ఒక ఇంటికి వెళ్ళి మీ నాన్నగారు ఉన్నారన్నా అదే మాట, మీ అమ్మ మొగుడు ఉన్నాడన్నా అదే,
పైన యూనిఫామ్ ఉంటది కదా.
బాగా చెప్పారు.
అది మీనింగ్ ఒకటే, కానీ మనం మాట్లాడే విధానం వేరు. నాన్ స్టాప్ అంటే ఏంటి? హ్యాపీగా అలా తీసుకెళ్ళాలా, దానికి మళ్ళీ ఇంకెందుకు?